ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. ఓం నమో విష్ణవే నమః. జై శ్రీరామ్. ఈరోజు వీడియో ఏంటంటే మా ఊరి రామాలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తరద్వార దర్శనం ఏర్పాటు చేశారండి. తెల్లవారుజామున చక్కగా 4 గంటలకే వచ్చి భక్తులందరూ చక్కగా దీపాలు వెలిగించుకొని పూజలు అవి చేశారండి. ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి, మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున వైకుంఠ వాకిళ్ళన్నీ కూడా తెరిచే ఉంటాయండి. తెల్లవారుజామునే చక్కగా అందరూ కూడా ఇలా అంత చలిని కూడా లెక్క చేయకుండా భక్తులందరూ కూడా చక్కగా దేవాలయానికి చేరుకున్నారు. ఈ రోజున ఆ శ్రీ మహావిష్ణువు గరుడ వాహనుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడట. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ రోజున ముక్కోటి దేవతలతో కూడి ఉన్నటువంటి ఆ వైకుంఠవాసుణ్ణి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటం వలన భక్తులు ముక్తిని పొందుతారని నమ్మకం. అందుకే ఇలా తెల్లవారుజామునే భక్తులందరూ కూడా ఉత్తర ద్వార దర్శనం కోసం చక్కగా వేచి చూస్తూ ఉన్నారండి. ఇలా తులసిమాలలు కూడా తీసుకొని వచ్చారు దేవాలయానికి. ఆ విష్ణుమూర్తికి తులసిమాలలు అంటే చాలా అంటే చాలా ఇష్టమండి. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారికి ఎంతో ఇష్టమైన పసుపు రంగు పూలు, తులసిమాలలు ఇవన్నీ కూడా స్వామివారికి సమర్పించాలి. పసుపు రంగు వస్త్రాలతోటి స్వామివారిని అలంకరించి మామిడి తోరణాలతోటి చక్కగా అలంకరించి గుడి అంతా కూడా పచ్చకర్పూరంతో స్వామికి ఆరతి ఇస్తే జన్మ జన్మ పాపాలన్నీ కూడా తొలగిపోయి మనకున్న గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోయి కష్టాలన్నీ తీరిపోయి చక్కగా అందరికీ కూడా అంతా మంచి జరుగుతుందని నమ్మకమండి. ముక్కోటి ఏకాదశి రోజున ఎన్నో మంత్రాలు ఇవన్నీ పఠిస్తూ ఉంటాం కదా, అవన్నీ కూడా రాకపోయినా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే ఒక ఏకనామాన్ని పఠించినా చాలండి, ఆ స్వామి అనుగ్రహం మనకి తప్పకుండా కలుగుతుంది. ఈ విధంగా రామనామంతో చక్కగా ప్రతి ఏకనామం చేస్తూ ఆ స్వామివారిని దర్శించుకుంటే ఆ స్వామివారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందండి. హరే రామ నామాన్ని జపిస్తూ భక్తులందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. తర్వాత స్వామివారికి చక్కెర పొంగలి, పులిహోర చక్కగా నైవేద్యాన్ని సమర్పించారండి అందరూ కూడా. తర్వాత పంతులు గారు
వైకుంఠ ఏకాదశి స్వరూపేణ ప్రాతకాలాది పంచామృత స్నానాది అనుగ్రహ రూపేణ భగవత
ఏకాదశి స్వరూపేణ ప్రాతకాలాది పంచామృత స్నానాది అనుగ్రహ రూపేణ భగవత అనుగ్రహ.
స్వామివారికి చక్కగా హారతిని కూడా ఇచ్చారు. హారతి ఇచ్చిన తర్వాత స్వామివారికి గుళ్ళో అందరూ హారతి తీసుకున్నారండి. తీసుకొని చక్కగా తీర్థప్రసాదాలు తీసుకున్నారు. తర్వాత స్వామివారిని గుడి చుట్టూ చక్కగా ఊరేగింపు చేశారండి రామనామం చెప్తూ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అందరూ కూడా చక్కగా స్వామివారిని గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి మళ్ళీ గుళ్ళో చక్కగా పెట్టారండి. రామనామం చెప్తూ చక్కగా గుళ్ళో మూడు ప్రదక్షిణలు చేశారు. జై శ్రీరామ్ అండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Free Time Radhika YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ.